గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను श्रीगुरुभ्यो नमः हरिः ॐ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरिः ॐ सज्जो जातं प्रबध्यामि सज्जो जाताय नमो नमः भवे भवे भवस्व मान्भवोद्भवाय नमः सर्वं श्रीपरमेश्वरानुग्रगटाक्षबलसित्यर्थं నవగ్రహాల్లో శనీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలగకపోతే జీవితంలో కలిగేటువంటి అద్భుతమైనటువంటి మార్పులు కానీ ప్రమాదాలు కానీ అనారోగ్య సమస్యలు కానీ ఆర్థిక స్థితిగతులు కానీ మారేటువంటి అవకాశం చాలా ఎక్కువగా లభిస్తూ ఉంటుంది శని ప్రభావం వల్ల ఎప్పుడూ చూడనటువంటి నూతన ప్రదేశంలో శివదర్శనం గావించడం శని ప్రభావం వల్ల స్థానచలనాలు జరగడం శనీశ్వరి ప్రభావం వల్ల ఆర్థిక నష్టం కలగడం అనేటువంటివి మనం తరచుగా వింటూ ఉంటాం చూస్తూ ఉంటాం అదేవిధంగా శని ప్రభావం కనుక జాతకుడికి ద్వాదశంలో కానీ అర్ధాష్టమ శని కానీ షష్టాష్టమ శని కానీ ఉంటే కలిగేటువంటి విపత్తులు అతను ఎదుర్కొనేటువంటి సమస్యలు అనేకమైన ఉంటాయి వీటికి ఏ విధమైన పరిష్కారాలు లభించాలి శని స్థానంలో చూస్తే ఏ విధమైనటువంటి ఫలితాలు లభిస్తాయి అనేటువంటివి మనం తెలుసుకుందాం మేషరాశి దగ్గర నుంచి మేనరాశి వరకు ద్వాదర రాశులు వారందరికీ కూడా ఈ శని ప్రభావం వల్ల జరిగేటువంటి ఇబ్బందులు దాన్ని అధిగమించడానికి పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం కోలకషంగా చర్చించుకుని తగు సమస్యకి పరిష్కారాలు కూడా ఈ వీడియోలో మనం చెప్పుకుంటూ ఉంటాం అంతేకాకుండా షష్టాష్టముల్లో ద్వాదశాష్ట్రముల్లో శని ప్రభావం ఈ అక్టోబర్ పదో తారీఖు వరకు కూడా వక్రీభవించి చూస్తూ ఉండడం వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు ద్వాదశ రాసుల వారు అనుభవించవలసి వస్తుంది ఈ అనుభవించకుండా శని అనుగ్రహంతో ప్రమాదాలు తప్పికుపోయి ఆర్థికంగా నిలబడి మన వ్యవస్థని ఒక మెట్టు ఎదరకు తీసుకువెళ్ళి పరమశివుడి అనుగ్రహంతో ఏ విధమైనటువంటి శాంతి మనం ఇంట్లోనే చేసుకుంటూ శని ప్రభావాన్ని అధిగమించగలుగుతాం అనేటువంటిది ఈ వీడియోస్లో మనం చూద్దాం శని వక్రీభవన అనేటువంటిది అక్టోబర్ పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వక్రీభవించే చూస్తుంటాడు ఆ తదునాంతరం శనితో చంద్రుడు కలయిక తదుపరి శనితో రాహు కలయిక దానివల్ల కలిగేటువంటి విపత్తులు అక్టోబర్ నెలలో మనం విశదీకరించుకుందాం ప్రస్తుతానికి శని వక్రీభవన స్థానం దానివల్ల ద్వాదశ రాశుల వారికి జరిగేటువంటి ఫలితాలు ఆ ఫలితాలు శుభ సూచికమా అశుభ సూచికమా శుభమైతే ఆ శుభ సూచికంలో మనం ఏ విధంగా ప్రవర్తించాలి అనేటువంటి విషయం ఇప్పుడు మీకు వివరించడం జరుగుతుంది పరమేశ్వరి అనుగ్రహ సిద్ధ్యథం తదుపరి మకర రాశి మకర రాశి వారికి శనీశ్వరుడు వక్రీభవిస్తూ చూస్తూ ఉండడం వల్ల వీరికి అంతగా కలిసి వచ్చేటువంటి విధానం ఉండదు అలాగని కలిసి రాలేదు అన్నమాట చెప్పడానికి ఉండదు ఎందుకంటే తమ అనుగుణ పనులు అవుతూ ఉంటాయి కొన్ని విషయాల్లో అవి తిరగబడేటువంటి అవకాశాలు ఎక్కువగా లభిస్తూ ఉంటాయి ఏ విధంగా అంటే పెద్ద ప్రాజెక్టు రావాల్సిన లక్ష రూపాయలైతే ఆల్మోస్ట్ ఎనభై తొమ్మిది వేల వరకు వచ్చి మిగిలిన ఆ కాస్త ఆగిపోస్తుంటాం పెద్దగా ఇబ్బంది ఉండదు ధనపరంగా లోటు ఉండదు కావలసినవి అనుకున్న టయానికి రావడము ఆ అవసరం తీర్చుకోవడము అమ్మయ్యా నాకు అప్పులు నాయనా అనేటువంటి వ్యవస్థను కొలువు చేసుకోవడం జరుగుతుంది ఆరోగ్యపరంగా కూడా అంతే ఎంతవరకు ఆపరేషన్ పడనంత వరకు ఇబ్బంది లేదు ఆపరేషన్ పడేటువంటి అవకాశమూ లేదు జరుగుచ్చేమో అనేటువంటి సందిగ్ధంతో మిమ్మల్ని ఆపేస్తారు కానీ మీకు ఆపరేషన్ జరిగేటువంటి అవకాశం అక్టోబర్ వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ కలిగేటువంటి విధంగా లేదు ఇక స్థిరాస్తులు ఏవైతే మీకు ఉన్నాయో వాటిని నిలబెట్టుకుంటారు అమ్మేద్దాంలే అనేటువంటి ఎందుకులే ఉంచేసుకుందాంలే అని చెప్పి మళ్ళా దాన్ని మీరే ఆలోచించుకుని దాన్ని అలాగే నిలబెట్టుకుంటుంటారు ఏదన్నా కొనుగోలు చేద్దామా అనుకునేటువంటి విషయంలో కూడా మీరు కొనుగోలు చేసేటువంటిది కేవలము రజితం అంటే వెండి మీద మాత్రం మీరు కొనుగోలు ఎక్కువ పెడుతూ ఉంటారు ఆలోచన కూడా దూరంగానే ఆలోచిస్తారు కానీ ఆ వ్యవస్థ వల్ల జరిగేటువంటి ఇబ్బందులు మీరు పెద్దగా పట్టించుకోరు బంధువుల్లో మీ గౌరవం ఎవరేమనుకుంటే ఏమిటి నా ధారణ ఇదే నాకు ఎవరితోటి పెద్దగా ఇబ్బంది ఏమి లేదు నేను ఎవరిని ఇబ్బంది పెట్టను కాబట్టి నేను నాలాగనే ఉంటాను అనేటువంటి నిర్ణయానికి వస్తూ ఉంటారు అంతేకాకుండా మీరు విదేశాల్లో ఎవరైతే ఉన్నారో వారు మళ్ళా తిరిగి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది కాబట్టి విదేశాల్లో ఉన్నటువంటి వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి మకర రాశి వారు శని వక్రీభవిస్తూ గురుణ్ణి రవిస్థానాన్ని మూల త్రికోణ చూస్తున్నాడు దీనివల్ల కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించుకోవాలి సర్జరీ జరిగే అవకాశం ఉంటది కానీ లేచి తమ పనులు తమ చేసుకోవడానికి బద్ధకం అనేటువంటిది పెరిగిపోతుంది ఏం లేస్తావో అనేటువంటి ఒక విధానం మీ బ్రెయిన్లోకి అలవాటు పడిపోతారు ఇంతేకాకుండా ఈ శని వక్రీభవిస్తూ ఉండడం వల్ల ఒక అవకాశం అది పెద్ద అవకాశం అని కూడా చెప్పడానికి ఉండదు సెప్టెంబర్ పదకొండో తారీఖు నుంచి ఇరవై లోపు మీరు ఇంతకు ముందు వదులుకూడదు మళ్ళీ మీ దగ్గరికి వస్తుంది అది లేకపోయినా నేను ఉన్నాను కదా నాకేం అవసరం లేదు అది అనేటువంటి ధోరణికి మీరు వస్తూ ఉంటారు ఇక ఎవరైతే వ్యాపారంలో ఉన్నారో వారు పరోక్షంగానే ఉండండి ప్రత్యక్షంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకండి ధనం మీరు తీసుకోవడానికి అంత యోగదాయకంగా లేదు కాబట్టి కొంచెం చూసి ఆచితూచి ధనం విషయంలో జాగ్రత్త వహించండి ఇక ఆరోగ్యం విషయంలో కాస్త చికాకులు అనేవి ఏర్పడతాయి కదా అవి రాకుండా ఉండాలి అంటే కనుక ప్రతినిత్యము నృసింహ మహామంత్రాన్ని చెప్పుకోవడం లేదా శ్రీమన్నారాయణాయ నమ అని చెప్పుకోవడం చాలా మంచిది ప్రతిరోజు సాయం సంజే వేళ తోసుకోట వద్ద దీపం వెలిగించండి మీ యొక్క మానసిక ఆందోళన తగ్గుతుంది ఇరవై రోజు మకర రాశివారు ప్రతి నిత్యము కూడా కపిల గోవుకి రొట్టెలు పెట్టడం కానీ లేదా టమాటా కానీ క్యారెట్లు కానీ ఇవి తినిపించడం వల్ల మీ మానసిక ఆందోళన తగ్గి ప్రశాంతమైన వాతావరణానికి వస్తుంటారు భార్యాభర్తల మధ్య గొడవ ఏదైతే ఉంటుందో అది సద్దు అవకాశం చాలా తక్కువగా కనిపిస్తుంది శని వక్రీభవిస్తూ చూస్తూ ఉండటం వల్ల మీ మధ్య కాస్త కీచులాట పెద్దగానే అయ్యే అవకాశం ఉంది అంతేకాకుండా ఈ రాశివారు తమ ఆలోచన ఏదైతే ఉందో దాన్ని ముందుగా మీ అనుకున్నటువంటి కుటుంబ సభ్యులకు తెలియజేయండి ఆ తర్వాత మీ నిర్ణయాన్ని పది మందికి చెప్పండి అంతేగాని మీ నిర్ణయాన్ని స్పీడ్గా ఎవ్వరికీ చెప్పద్దు శని వక్రీభవిస్తూ బుధుడు స్థానయుక్తంలో ఇబ్బందిదాయకంగా చూస్తున్నాడు కాబట్టి శనీశ్వర అనుగ్రహం కలుగుతూ ఏ ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే తులసి ఆరాధన ఒకటే మిమ్మల్ని రక్షించేటువంటి విధానం ఇక ఆడవారు విలువైనటువంటి వస్తువులను అధికం చేస్తూ ఉంటారు ఇలా అధికం చేసుకోవడం వల్ల మీరు మీ కుటుంబంలో ఒక పెద్ద స్థాయిలో ఉండేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది